కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. ఫుల్ ప్రింట్ అయితే వస్తుంది. టాప్ వచ్చేసి బాటమ్ చున్నీ వచ్చేసి ప్లెయిన్ వస్తాయి అన్నమాట మనకి. ఇది అది వచ్చేసి టాప్ వస్తుంది, బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా వస్తుంది.
3 piece sets.
ఈ 3 పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 800 పడుతుందండి. ఇది డ్రెస్ వచ్చేసి ఒక్కోటి మనకి. బట్ ఇందులో ఆఫర్ ఏంది, ఈ 2 డ్రెస్ తీసుకుంటే ఒక డ్రెస్ ఫ్రీ అండి ఇందులో మనకి. మన యానివర్సరీకి ఆఫర్ పెట్టాము, సో అప్పుడు మీరు రాలేదు.
నిజమా? అవునా?
సో మీ వాళ్ళ కోసం కూడా మళ్ళీ ఉంచామన్నమాట ఇది ఇప్పుడు దాకా.
సో 2 డ్రెస్సులు తీసుకుంటే ఒక డ్రెస్ ఫ్రీ.
ఒకటి ఫ్రీ ఇందులో, అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏది కావాలంటే అది. 3 తీసుకుంటే 2 పే చేస్తే చాలు అనమాట.
ఓకే. ఒక్కొక్క డ్రెస్సు 799.
800.
ఒక్క రూపాయి కూడా మేము ఎందుకు ఇవ్వాలండి?
సరేనండి, సరే
799 రూపాయలు. అలా 2 తీసుకుంటే ఇంకో సెట్ ఫ్రీ.
ఫ్రీ. అది కూడా మేము ఇచ్చేది కాదు, మీరే సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
అది కూడా ఏదిగా
ఏది కావాలన్నా అది మొత్తం 3 సెలెక్ట్ చేసుకుని రెండింటికి పే చేస్తే సరిపోయిద్దండి, అంతేనా?
సరిపోయిద్దండి అంతే.
ఓకే. చాలా మంచి ఆఫర్ అండి. చాలా బాగున్నాయి 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా.
అసలు యానివర్సరీకి అది సారీ ఇండిపెండెన్స్ డేకి అయిపోయింది అసలు. మీరు అప్పుడు రాలేదు కాబట్టి వీడియోకి, మీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, మన వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఇప్పుడు దాకా ఉంచాం అనమాట మీకోసం స్పెషల్గా. అది కూడా
సబ్స్క్రైబర్ స్పెషల్గా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. చక్కగా 2 డ్రెస్సులకి మీరు పే చేసినట్లయితే ఒక డ్రెస్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా చాలా చక్కగా ఫ్రీయేనండి.
ఫ్రీ షిప్పింగ్, మీ ఫ్రీయే షిప్పింగ్.
ఇది కూడా ఫ్రీయే. వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే పెరుగుతాయి, బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఫ్రీగా ఇస్తున్నారండి. చాలా మంచి కలర్సే ఉన్నాయి. మీకు 2 డ్రెస్సులకి మీరు పే చేసినట్లయితే ఒక డ్రెస్కి వాళ్ళే పే చేసి మనకి పంపించేస్తారండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవటానికి ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే చక్కగా సూట్ అయిపోతాయండి. చూడండి,
ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది కల్లా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది వీటికి. ఓపెన్ పిక్స్ అంటే కష్టం వీటికి. మీకు వీడియో కాల్ ఎన్ని కావాలో నేను చూపిస్తాను అనమాట. వందల్లో అయితే ఉన్నాయి డ్రెస్సులు అయితే, మిస్ అవ్వకుండా ఆఫ్ వినియోగించుకోండి. నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మంగళగిరి డ్రెస్ మెటీరియల్ ప్లెయిన్ వస్తుంది. ఇది చాలామంది ఇష్టపడతారు అన్నమాట డ్రెస్సెస్ ఇవి. సో ఇదేంటంటే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ 120 కౌంట్స్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి టాప్ ఇలా వస్తుంది, బాటమ్ వైట్ వస్తుంది. మనకు దుప్పటా కూడా చాలా పెద్ద అయితే వస్తాయి అన్నమాట ఇవి మనకి. ఇది ఆఫీస్ వేర్కి కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటాయి అనమాట మనకి. దుప్పటా కూడా చాలా పెద్ద అయితే వస్తాయి అనమాట ఇవి మనకి.
ఇవి సేమ్ 50-50 పట్టు డ్రెస్ మెటీరియల్లా ఉన్నాయండి.
సేమ్ ఆ టైప్లోనే మన కాటన్ అనమాట.
కాటన్ కూడా మనకి చాలా ఫైన్ క్వాలిటీ కాటన్ అండి.
హెవీ క్వాలిటీ వాడామన్నమాట అందులో. ఇవన్నీ కాంట్రాస్ట్ వచ్చేస్తాయి మనకి. ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట, కేవలం 1400 పడుతుంది. 1399కి వచ్చేస్తుంది అనమాట. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వస్తాయి మనకి.
కాటన్ అయితే ఫైన్ క్వాలిటీ కాటన్ యూజ్ చేశారండి. 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా మీరు ఎంచుకోవాలి కానీ బోల్డ్ అని ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, మీకు బల్క్లో సేమ్ కలర్లో ట్రిపుల్స్ కావాలన్నా అట్లా కూడా అవైలబుల్గా ఉంటాయండి. చక్కగా మీరు తీసుకోవచ్చు. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
మన దగ్గర ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
మంచి మంచి కలర్స్ వస్తాయి ఇందులో మనకి.
ఎక్కువగా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, అట్లా లైట్ కలర్ పేస్టల్స్ అయితే చాలానే ఉన్నాయి.
లైట్ కలర్స్ ఒకటి, డార్క్ వస్తాయి, మంచి లెమన్ ఎల్లో. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కలర్ లెమన్ ఎల్లో. అసలు చాలా బాగా హల్దీ ఫంక్షన్స్ కానీ దేనికైనా కానీ మనకి బల్క్ ఆన్ వస్తాయి అన్నమాట ఈ డ్రెస్సెస్ మనకి.
అవును,
ఇదిగోండి, మంచి పేస్టల్ కలర్స్,
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నిండు రంగులు ఉన్నాయి, అలాగే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. దుప్పట్టా హైలైట్ అండి. మంగళగిరి కాటన్స్ కానివ్వండి, పట్టు కానివ్వండి, దుప్పట్టా మనకి మంచి లెంత్లో వస్తుంది. అలాగే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓపెన్ చేసిన దాంట్లో ఇంకొక కలర్ అన్నమాట ఇది. మీరు ఎంచుకోవాలి కానీ చాలా నెంబర్ ఆఫ్ కలర్నేత కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
మంచి రెడ్.
చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి కదా ఈరోజు వీడియోలో. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇంకా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింగిల్స్ కావాలనుకున్నా కానీ చక్కగా మీరు వీడియో కాల్లోనే పర్చేస్ చేసేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మంగళగిరి పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ప్రతి ఇంటికి చేరాలి అనే ఉద్దేశంతోని చిల్లపల్లి CNR హ్యాండ్లూమ్స్లో మనకి ఇట్లా బల్క్లో అయితే డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, మీరు రీసేలింగ్ చేసుకునే పర్పస్లో కూడా చాలానే ఉంటాయన్నమాట. మీరు ఒకసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి.